హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి. అండ్ నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయడం మర్చిపోకండి. సో that నేను ఫస్ట్ ఏదైనా వీడియో పోస్ట్ చేస్తే అది మీకే నోటిఫై అవుతుంది ఫస్ట్. ఈరోజు మా ఇంట్లో వచ్చేసరికి కాలీఫ్లవర్ ఫ్రై అయితే నేను డిఫరెంట్గా ట్రై చేశాను. ఉంటాయి చాలా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి, బట్ నేనైతే కొత్తగా ఒక ట్రై చేశాను. సో అది మీకైతే షేర్ చేసుకుంటున్నాను. కాలీఫ్లవర్ అనేది ఫస్ట్ బాగా వాష్ చేసేయాలి రాక్ సాల్ట్ వేసి. దీన్ని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అండ్ కొంచెం సాల్ట్, కొంచెం పసుపు యాడ్ చేసి మనం దీన్ని బాయిలింగ్ అయితే చేసేసుకోవాలి. ఏమనుకోకండి, ఫాస్ట్గా పరిగెడుతున్నానేమో వీడియో అయితే. ఇక్కడ మా బాబు అయితే చాలా అల్లరి చేసేస్తున్నాడు. సో వాడి కోసం నేను ఫాస్ట్ ఫాస్ట్గా రికార్డ్ చేసేయాల్సి వస్తుంది. రెసిపీ మీకు ఏమన్నా అర్థం అవ్వకపోతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అడగండి ఎలా ఉంది ఏంటి అని. ఒక ఆనియన్ తీసుకున్నాను. ఆనియన్ అనేది మనం ఎక్కువ యాడ్ చేసుకోకూడదు, ఇది ఫ్రై కాబట్టి. ఎందుకంటే ఆనియన్ అనేది మనకి కర్రీస్లో కానీ ఫ్రైస్లో కానీ స్వీట్నెస్ ఎక్కువ యాడ్ చేస్తుంది. సో ఒకటైతే సరిపోతుంది. అది పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అండ్ కరివేపాకు కూడా కొంచెం తీసుకోండి, ఒక స్పూన్. ఈలోపు మనం ఏంటంటే ఒక గడ పెట్టుకొని ఆ గడాలో ఆయిల్ వేసుకోవాలి. అది హీట్ అయ్యేలోపు మనమైతే మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలా అంటే ఏం లేదు, ఒక టీ స్పూన్ ధనియాలు, నువ్వు తెలగపిండి అంటారు కదా, అదే అండి. నువ్వులు ఆయిల్ తీసిన తర్వాత వచ్చిన కేక్, అది మనకి గానుగ స్టోర్స్లో అవైలబుల్ ఉంటుంది. ఏమైనా తెలియని అని ఉంటే వెళ్ళి అక్కడికి వెళ్ళి తెచ్చుకోండి. అండ్ ఈ ఆయిల్ తెలగపిండి అనేది మనకి చాలా హెల్త్ బెనిఫిట్ ఉంది, మంచి అయాన్ అయితే మనకి ఇస్తుంది. సో తెలగపిండి 2 టేబుల్ స్పూన్స్, ధనియాలు 1 టీ స్పూన్, కారం ఒక 2 టేబుల్ స్పూన్స్, కొంచెం కళ్ళుప్పు వేసుకొని పౌడర్ అయితే చేసేసుకోండి. సో ఈలోపు ఆనియన్స్ అనేవి ఫ్రై అవుతూ ఉంటాయి. దీనిలో వచ్చే హెల్త్ బెనిఫిట్స్ ఏంటంటే మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇందులో తెలగపిండి పడింది. సో అదేంటంటే మనకి స్టమక్ కూడా రెడ్యూస్ చేస్తుందండి. టమ్మీ రెడ్యూస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో అది తెలగపిండి ఎక్కువగా యూస్ చేసుకోండి. దేనిలో వేసుకున్నా మనకైతే టేస్టీగా ఉంటుంది. నేనైతే అదే అనుకున్నాను. సో ఆనియన్ కరివేపాకు ఫ్రై అయిన తర్వాత మనం బాయిల్ అయిన కాలీఫ్లవర్ ఫ్లోరెట్స్ అయితే ఇందులో వేసుకోండి. చూడండి ఎల్లోయిష్గా ఎంత బాగున్నాయో కదా అసలు. ఈ బాయిలింగ్ అనేది 95% అయితే చాలు, 100% బాయిల్ చేయకండి. ఎందుకంటే రిమైనింగ్ 5% అనేది మనం ఇక్కడ ఫ్రై చేస్తూ ఉన్నప్పుడు ఫ్రై అయిపోతుంది, నో ప్రాబ్లం. సో ఈ రెసిపీ ఏంటంటే దీనిలో కాలీఫ్లవర్ అనేది మనకి కాలీఫ్లవర్తో కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. సో నేను వెజిటేబుల్స్లో మ్యాక్సిమం ఏది వదలను, ఆల్మోస్ట్ అన్నీ ఏదో విధంగా ఏదో రూపంలో అయితే తీసుకుంటూ ఉంటాను. ఈ కాలీఫ్లవర్ కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత మనమైతే రెడీ చేసుకున్న పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆ పౌడర్ చూడండి, చాలా దీనిలో వేసి మనం ఫ్రై చేసేటప్పుడైతే మంచి అరోమా అయితే ఇస్తుంది.
సో నేను కుకింగ్ అనేది ఆల్మోస్ట్ అన్నీ
చాలా చాలా బాగుంటుంది. లో ఫ్లేమ్లోనే పెట్టి చేస్తూ ఉంటాను, ఎందుకంటే లో ఫ్లేమ్లో ఉన్నప్పుడు బాగా ఫ్రై అయ్యి మనం వేసిన మసాలా పౌడర్ ఏదైతే ఉంటుందో అది అన్నిటికీ పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇది వచ్చి లో ఫ్లేమ్లో మా అమ్మగారు అయితే లో ఫ్లేమ్లోనే ఆల్మోస్ట్ పెట్టి చేస్తారు కుకింగ్ మొత్తం కూడా. సో తన దగ్గర నుండి నేను ఈ రెసిపీస్ అయితే తీసుకున్నాను. తను చాలా బాగా చేస్తుందండి వంట.
అండ్ ఈ రెసిపీ ప్రతి అమ్మాయికి నేనైతే ఒక అడ్వైజ్ ఇవ్వాలనుకుంటున్నానండి.
నా వీడియో చూసి
అదేంటంటే ఒక ఫ్యామిలీని మనం రన్ చేయాలి అంటే ఫాదర్ ఎలా మెయిన్ లీడ్ అంటామో మదర్ కూడా సేమ్ అలానే మెయిన్ లీడ్ అవుతాం. ఎంటైర్ ఫ్యామిలీ మనం చూసుకోవాల్సి ఉంటుంది. సో దానికోసం మనకి లాట్ ఆఫ్ పేషెన్సీ కావాలి, చాలా ఓర్పు కావాలి. ఎంత అంటే సమ్టైమ్స్ మనమైతే చాలా వీక్ అయిపోతాం. అండ్ దానివల్ల ఏంటంటే అన్నీ మేనేజ్ చేసుకోవడం కష్టంగా ఉంటుంది. దట్టు ఇంకా సింగిల్ పేరెంట్స్ అయితే ఇంకా చాలా కష్టం అండి. ఓన్లీ వైఫ్ అండ్ హస్బెండ్ ఉండి ఇంకా దగ్గర ఎవరు లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే చాలా ఇబ్బంది అయిపోతుంది ఇవన్నీ మేనేజ్ చేసుకోవడం. అసలు ఎలా మేనేజ్ చేసుకుంటున్నామో కూడా అర్థం కాదు. సో జాగ్రత్త అండి, బీ పేషెంట్, స్ట్రెంగ్త్తో అయితే ఉండండి, అమ్మాయిలు అయితే స్ట్రెంగ్త్గా ఉండండి. సో దీనిలో మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ బాయిల్ చేసేటప్పుడు మనం కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటాం, బట్ అది సరిపోతే ఓకే, ఇన్ కేస్ సరిపోలేదు అనుకుంటే ఒకసారి మీరు టేస్ట్ చూసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల మనకేంటంటే ఫ్రై కానీ బాయిలింగ్ కానీ కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది.
And one more thing I want say you,
ఇదైతే మీరు గుర్తుపెట్టుకోండి. మనకనేది హెల్త్ అనేది వెల్త్ అంటాం, హెల్త్ is wealth అంటాం కదా. హెల్త్ is wealth అని ఎందుకంటామంటే మనం ఫస్ట్ మనకి హెల్త్ ఉంటేనే మన అందం కూడా ఉంటుంది. హెల్త్ లేదా మన అందం కూడా పోతుంది. ఒకదాని మీద ఒకటి రెండు అయితే డిపెండ్ అయి ఉన్నాయి. సో అది గుర్తుపెట్టుకోండి, హెల్త్ బాగా చూసుకోండి, సో that beauty మనకి బాగా ఉంటుంది.
ప్రపంచం తలకిందులైన
కొంతమందికి కొన్ని పనులు తప్పవు, కొన్ని చేసుకోవడం తప్పదు, ఏవి తప్పదు అన్నట్లుంటుంది. సో కొన్ని పనులు అయితే మనం లైఫ్ లాంగ్ మనం పోయేంత వరకు అవి మనతోనే ఉంటాయి. సో అందుకే నేను బాగా తినండి. బాగా తినమంటే ఆ జంక్ ఫుడ్, బిర్యానీస్ సంథింగ్ ఇట్లాంటివి అవి ఇవి చెత్త అయితే తినద్దు. తీసుకునే కొంచెమైనా హెల్తీ ఫుడ్ తీసుకోండి.